ఇసుక మాఫియా అసలు ఏం జరుగుతుంది? కొన్ని వివరాలు మా VSB ప్రేక్షకుల కోసం. అసలు బోట్స్మెన్ ఇసుక ర్యాంపులు అంటే ఏమిటి? బోట్స్మెన్ అంటే ఉపాధి కోసం గోదావరి నదిలోకి వెళ్ళి ఇసుకను తీసుకొచ్చేవారిని బోట్స్మెన్ అంటారు. కొంతమంది జాలర్లు ఒక సొసైటీగా ఏర్పడి ఇసుక తరలింపు గతంలో చేసేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కేవలం మత్స్యకార బోట్స్మెన్లే కాకుండా సుమారు అన్ని కులాల వర్గాల వారు ఈ వృత్తిని అధిక ఆదాయ వనరుగా చేసుకుంటున్నారు. మారుతున్న ప్రభుత్వాల జీవోలను బట్టి కూడా వీరు మారుతూ వస్తున్నారు. గోదావరి నదిలోకి వెళ్లి ఇసుక సేకరించి ఒడ్డుకు తీసుకొచ్చేవారికి గతంలో నిర్ణీత సమయం, నిర్ణీత మార్గం, నిర్ణీత పరికరాలు ఉండేవి. కానీ ఇసుక మాఫియా దానికి కొత్త నిర్వచనం కనుగొంది. డబ్బు సంపాదనే ప్రధాన అజెండాగా కొత్త వ్యాపార సరళిని, కొత్త రూల్స్ని ఏర్పాటు చేసి శాసిస్తోంది ఆర్కే కంపెనీ. ఆర్కే అనేది ఒక వ్యక్త, ఒక వ్యవస్థ. ఉభయ గోదావరి జిల్లాల్లో నెలకు 11 కోట్లకు కొనుగోలు చేసి ఆ డబ్బు కోసం కొత్త రూల్సు, కొత్త విధి విధానాల ద్వారా, డ్రెడ్జింగ్ ద్వారా మరియు బోట్స్మెన్ పడవల ద్వారా కూడా వ్యాపారం భారీగా చేస్తున్నారు. నాలుగవ వంతెనకు దగ్గరలో కాతేరులో గల 1 నుండి 9 ర్యాంపులలో మరియు కోటిలింగాల ర్యాంపులో, గాయత్రి 1 నుండి 7 ర్యాంపులలో, పాత రైలు వంతెన నుండి ధవళేశ్వరం బ్యారేజ్ వరకు పెద్ద పెద్ద డ్రెడ్జింగ్ బోట్లతో ఇసుకను తరలిస్తూ పర్యావరణానికి సైతం ఎంతో నష్టం కలిగిస్తున్నారు. కేవలం అతిగా డబ్బులు సంపాదించాలని మాత్రమే ఆలోచిస్తూ డ్రెడ్జింగ్ మెషినరీతో అటు వంతెనలకు ఇటు బ్యారేజీకి అతి దగ్గరలో భారీగా ఇసుక తవ్వకాలు జరపడం వల్ల అటు పర్యావరణానికి ఇటు వంతెనలకు బ్యారేజీకి కూడా తీవ్ర ముప్పు పొంచి ఉంది. చేపల వేట జీవనోపాధిగా జీవనం కొనసాగిస్తున్న వందలాది మత్స్యకార కుటుంబాలు ఉపాధి లేక రోడ్డున పడుతున్నాయి.
చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు పెద్ద పెద్ద గోతుల వల్ల ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. బోట్లు మునిగిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇంత జరుగుతున్నా అధికారులు మామూలు మత్తులో మునుగుతూ ధన, ప్రాణ, పర్యావరణ, రహదారులకు సైతం తీవ్ర నష్టం జరుగుతున్నా పట్టించుకోవడం లేదంటున్న ప్రజలు. మాకు లభించిన సమాచారం ఆధారంగా ఈ వార్తను ప్రసారం చేయడం జరిగింది. మరిన్ని షాకింగ్ వివరాలతో మీ ముందుకు. 30 టన్నుల కెపాసిటీ ఉన్న లారీలో 60 టన్నుల ఇసుక తరలింపు, ఇలాంటి అనేక అంశాలతో అతి త్వరలో మీ ముందుకు.